నేనేమో కిచెన్ టాబ్ మొత్తం మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటా. ఇది చూడండి, వీళ్ళు ఈవినింగ్ రాగానే మొత్తం కిచెన్ టాబ్ మొత్తం ఇట్లా నింపి పెడతారు. ఆ బాక్స్లే సగం సింక్ నిండుతుంది. ఇంకా ఛాయలు కాసి స్నాక్స్ ప్రిపేర్ చేసినాక మొత్తం నిండిపోతుంది ఆ సింక్. మార్నింగ్ ఎక్కువ ఉంటాయని అనుకుంటాం కానీ ఎన్ని పూటలు తోమినా అన్నే గిన్నెలు కనిపిస్తాయి నాకైతే. ఇంక ఇక్కడైతే నేను పాలు వేడి పెడుతున్నా, పిల్ల ఛాయ్ అయితే మా ఆయనకు నాకు పెట్టుకుంటున్నా. ఇక్కడ జ్యూస్ చేసిద్దాము పిల్లలకి, బీట్రూట్ జ్యూస్ అని చెప్పి. ఈరోజు అయితే వీళ్ళకు స్నాక్స్ ఏం చేయలేదు. ట్యూషన్కి వెళ్ళేటప్పుడు బిస్కెట్స్ కొనించుకోండి, జ్యూస్ తాగి వెళ్ళండి అని చెప్పాను. ఇంకా వీళ్ళకైతే బీట్రూట్ జ్యూస్ చేసిస్తున్నాను. ఇంకా చాలా మంచిది బీట్రూట్ జ్యూస్. క్యారెట్ బీట్రూట్ రెండు కలిపి చేయొచ్చు, నేను బీట్రూట్ ఒకటే కలిపాను. ఇంకా మంచిగా బయట వర్షం వచ్చి అప్పుడే ఆగింది. క్లైమేట్ అయితే వెదర్ చాలా బాగుంది. మంచిగా మా ఆయన నేనైతే చాయ్ తాగినాం, పిల్లలకు జ్యూస్ ఇచ్చాను. ఈరోజు minivlog ఇది ఈవినింగ్.